ఆ గారేనమ్మా ఏరి? అబ్బా
అమ్మా, ఎందుకు ఆయన పేరు తలుచుకుంటే సిగ్గేస్తుంది
వస్తుందమ్మా, సిగ్గు వస్తుంది. నువ్వు వచ్చిపోతుంటాడు కదా, సిగ్గు వస్తుంది.
అమ్మా. మరి ఎవరిలో అప్పడినారట, వారి పూట తప్పక పైకి వచ్చిందని వాగ్దానం చేస్తున్నారట, అందుకే వెళ్ళారమ్మా.
ఆయన తీసుకొచ్చి నీ ఒళ్ళో వస్తాను, నువ్వు తీసుకొచ్చి నా చెవులో పోయి ఈ ఊళ్ళో పిచ్చే ఎదవేడు వచ్చి తేవాల్సిన చోటల్లా తెచ్చాడు. తెచ్చిన చోటల్లా పట్టుపగల పంగనాలు పెట్టాడు. ఇంతకు ముందు సైకిల్ షాప్ ఉండేదా మన యాదాల్లో తెచ్చించోడు పావుల పేరు. ఆ సైకిల్ షాప్ అయినా ఎలా వచ్చిందనుకున్నా ఈ ఊరు బ్యాంకుకు బ్రాహ్మణాన్ని ఎదురు చేశారు కదే, ఆయన కులం గోత్రం ఎలా కనుక్కున్నాడు ఎందుకు? అయ్యా నీ కులమే నా కులము, నీ గోత్రమే నా గోత్రం, ఆపడితే కారణం కదా. ఇప్పుడు కులగడ్డి ఉండనే ఉంది కదమ్మా, పోతే పోనీ దయదచ్చి ఆయన పాతిక వేలు వదిలిచాట. ఆహా, ఈ పాతిక వేలు తీసుకొచ్చి పాతిక సైకిల్ తెచ్చి సైకిల్ షాప్ పెట్టాడు. ఆ లేదు లేదు, ఈ సంగతి అప్పుడు వాళ్ళకి తెలిసింది.
అమ్మా,
తలా సైకిల్ తీసుకుని పోయారు.
ఏం మిగిలింది?
వాటి తాలూకా పాత పంపు ఒకటి మిగిలిన చేత పట్టుకుని తిరుగుతున్నాడు.
అబ్బా, మరి ఏం మిగిలిందని పంపెందుకు?
పంపు ఎందుకంట, పంపు ఎందుకంట, నువ్వు పోయినా నేను పోయినా చివరికి చిత్ర పోయినా గాలి కొట్టాలి.
అదే
వాడి పని అదేగా, ఎదురోడికి బంగారాలు పెట్టడం, గాలి కొట్టడం. వాడికి ఇంతటితో బుర్రగోకుడు పెట్టి బయటికి పంపు, లేదా నాకు అది ఎప్పుడు చెప్పు.
అమ్మా అమ్మా చూడవే అమ్మా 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 అమ్మ అమ్మ నేడు రేపు నేను చెప్తా కదమ్మా, ఊరుకోమ్మా.
అమ్మమ్మమ్మ అసలు వచ్చిన విషయం మర్చిపోయాను తల్లి.
ఏమిటి?
ఆ పెద్ద శెట్టి గారు పెట్టి
ఎవరు?
ఆ పెద్ద ఆయన పెద్దరాయుడు గారు, ఆయన కొడుకు ఆయన కొడుకు సుబ్బారావు లేడు,
పెద్దరాయుడు గారా? పెద్దరాయుడు ఆయన పోయారా? ఓహో, ఈ సుబ్బారావా? ఈయన కూడా పోయాడా?
ఈయన పోలేదు ఆయన పోలేదు, వీళ్ళందరూ పోయిన తర్వాత మనోడిని మాత్రం ఏం చేస్తామే.
మరికెవరు పోయారు?
ఆయన కొడుకు సుబ్బారావు ఈ పూట మన బజార్లో అటు ఇటు సాకులాడుతూ మన మేడపైకి తదేకంగా చూస్తున్నాడే.
తదేకంగా చూస్తున్నారా? జబ్బేమై ఉంటుంది.
అయ్యో నా కర్మ, మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏమో జబ్బు వచ్చింది, వీడికి అదే జబ్బు వచ్చిందమ్మా. అమ్మా ఈసారి సుబ్బారావు వస్తే కబురు చేస్తాను, ఆ మేడపై నుండి వారగా అలా కనిపించు.
అమ్మా ఏమిటి మాటి మాటికి మాటి మాటికి నన్నే కనిపించమంటావు? ఒకసారి నువ్వు కనిపించచ్చుగా,
అయ్యో నా కర్మ, నేను కనపడితే హుషారుగా వచ్చి ఉసూరు అంట పోతాడే.
మరి ఎలా కనిపించాలో నేర్పించమేమిటి?
నా కళ్ళు చూసేవారు అన్ని తండ్రి బుద్ధులే పాడు, నీ తండ్రి బుద్ధులే వచ్చింది. ఆ రూపం వస్తే ఆ పసికంత అంతా తండ్రి బుద్ధే.
అమ్మా ఏమిటే నాన్న?
మీ నాన్న గురించి అడుగుతుంది మధ్యలో
అమ్మా అమ్మా, చాలా రోజుల నుంచి నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను.
అడగమ్మా.
నువ్వేమనవుగా? కొట్టవుగా? కొట్టు కదా, కొట్టు కదా, అసలేం కొట్టవుగా?
ఏమమ్మా
మా నాన్నెవరే?
మీ నాన్న అడిగమ్మా, నేను ఎవరని చెప్పేదమ్మా? నువ్వు పుట్టిన టైంలో పది పదిహేను మంది తిరుగుతూ ఉండేవాళ్ళమ్మా. అయితే ఒక్క ఆయన మాత్రం బాగా గుర్తున్నాడే, బండారు ఏడు కొండలన్నీ బాగా గుర్తున్నాడు.
ఎవరే ఆయన?
ఆయన మాత్రం బాగా గుర్తున్నాడు. చూడండి తల్లి, తగ్గుతూ తగ్గుతూ పలుకుతూ నవ్వుతూ తారవలయు. అమ్మా అట్లా నడిచామనుకో అబ్బాయి అమ్మాయిని అడుగుతారమ్మా. అలా కాదమ్మా, నవ్వుతూ నవ్వుతూ వాల్తూపు ఎడతనన్నా పడవలు. ఏది వాల్తూపు? వాల్తూపు చూపించు, వాల్తూపు చూపించమ్మా. అమ్మ అమ్మ వద్దమ్మా వద్దమ్మా అమ్మ, నువ్వు చూసావనుకో ఆ మొయ్యి కూడా కాల్చుకుని ఉన్నాడమ్మా ఎప్పుడెప్పుడు అని అంటున్నాడమ్మా. ఆ మైకం పైన ప్రమాదం జరిగితే తల్లి వాళ్ళు చూపు అంటే వలపు చూపు చూడాలి, వలపు నవ్వు నవ్వాలి. మనం ఏడ్చినా కూడా వలపుతోటే ఉండాలి. వలపేడు చూడమ్మా. అమ్మో ఉండండి, నాకు ఒంట్లో బాగలేదు ఊరుకోండి. అమ్మో నిన్న గాజులు తెమ్మంటే తెచ్చమ్మా, నేను చీర తెచ్చమ్మా. అబ్బా ఉండండి, వచ్చినా నేను వలపెడతంటే ఇంకా వలపు చూపు చూడు చూడమ్మా. కింద కాలు, చేతి మీద చెయ్యి, పైన కన్ను, ఈ మూడు ఒకసారి పనిచేయాలి. ఈ మూడు ఒకసారి పనిచేస్తే కనుక పని చేయాలి తల్లి. కింద కాలు, చేతి మీద చెయ్యి, పైన కన్ను చూడమ్మా. ఒక్క చూపుతో తొంభై ఏడు ముసలోడు కూడా ముందు ధామని పడాలి.
కామన్ పడితే చచ్చూరుకుంటాడేమోనే.
ఇప్పుడు చూసే చూడు పక్క చూపు, ఆ పక్క చూపు చూసి పైకి లేస్తాడు. చూడమ్మా, కింద కాలు, చేతి మీద చెయ్యి, ఎక్కడ కదలాల్సింది అక్కడ కదలాల, కదిలింది నాకు చెప్పాలి, సరేనా? ఏం కదిలింది? అది కదలాలా? ఇంకొకటి ఉంది, ఏదైనా నేర్చుకోమ్మా. దగ్గి దగ్గి సకిలించి వెనకకు తగ్గవలయు. దగ్గర దగ్గు, ఈ తగ్గటం కాదే దగ్గువే.
ఓహో, దగ్గడమా? ఎలా తగ్గాలి? ఎలా?
వలపు దగ్గుదమ్మా.
వలపు దగ్గు.
అదేంటి ఆసుపత్రి తెలుసు, ఇది కరోనా వచ్చిన దగ్గినట్టుంది.
అమ్మా
ఒకసారి నేను ఎలా పొరపాటు పడ్డానమ్మా. ఈ ఊళ్ళో కాసారమ్మా డబ్బులు బాగా సంపాదించారు. చిన్నగా సగిలించి సైన్ చేశారు. వాళ్ళు కూడా వెనకనే వస్తున్నారు, వాళ్ళు కూడా వెనకనే వస్తున్నారు కదా. మన ఇల్లు అనుకుని ప్రక్కింటికి పోతాడు, వీళ్ళు సౌండ్ పెంచి పెద్దగా సగిలించా. నాకు శరీరం అనుకున్నాడు ఏమో ముండా కొడుకు, బ్రతుకున్నంతకాలం మన బజార్కే రాలేదే.
పీడ వదిలేసి పోతా.
పీడ వదిలితే తేడా రాలా, ఆదాయం తగ్గిపోయి పీడ వదిలిందంటే సరిపోయిందని. సరిగాని కొండే చిన్న మధ్యతరా.
అబ్బో అబ్బో,
ఏంటి
నన్ను బజారుకు పంపించండి పంపిస్తావు.
ఏమైంది?
ఈ ఊరు కుర్రాడంతా చిత్రాన్ని మిమ్మల్ని చూపుతూ చిత్రాన్ని మిమ్మల్ని చూపుతాను ఒకటే గొడవ చేస్తున్నారు.
అయితే వాళ్ళంతా ఇంత కామశాస్త్రం తెలిసిన వాళ్ళు ఉంటారు. ఎంతమంది అడిగేది?
అమ్మా పది పదిహేను మంది వంద మంది పైనే
వంద మంది కాబట్టి వెయ్యి మంది అయితే ఏమవుతుంది? ఏనుగు తొండాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకున్నా అది అరుగుతుందా, తరుగుతుందా, తరుగుతుందా? సరిగా నీ మీద మట్టి ఏమిటి?
వాళ్ళు అలా అంటున్నారని పరిగెడుతూ పరిగెడుతూ బోర్లు పడ్డానమ్మా.
వాళ్ళు అంటే ముందు మట్టి ఆడుతుంది, నీ మీద మట్టి ఆడుతుంది.
అమ్మా మధ్యాహ్న ఎంతనే ఎగెగగా తిరిగాను.
అవును, నీ బతుకే అబద్ధాలు, నువ్వు నోరు తెరిస్తేనే అబద్ధాలు, అన్నీ అబద్ధాలే, అబద్ధాలు అర్థం లేదు. అయినా చిత్ర, నిన్ను అంతకంటే హై క్లాస్ చిత్ర చేద్దాం అనుకున్నా, నువ్వేమిటి మరి నీ ఆడికి ఇష్టమైపోతున్నావు పాడు.
అమ్మా ఎవరో పెద్ద చెట్టు గారట, ఆయన కొడుకు చిన్న చెట్టు గారట. మన వాటిలోకి వచ్చి ఎగాదిగా ఎగాదిగా చూశాడే.
ఎగా బిగా చూసాడా, ఏమైనా చేశాడే?
అమ్మా నన్నేం చేయలే, నిన్ను మాత్రం చేస్తానని చెప్పన్నాడు.
ఏం చేస్తున్నాడు? ఏడ్చాడు ఎలా వాడు అబ్బకే ఏం చేతకాక ఎక్కడ పడ్డాడు. వీడు మొహం వీడు ఏం చేస్తాడు? ఇంకేమిటి
అమ్మా అక్కని అడిగాడే,
అడిగాడా? నువ్వేం చెప్పామ్మా?
గడపను అలంకరించుకుంటుందని చెప్పాను.
చెప్పావా? ఇంకేం అడిగాడమ్మా?
ఇంకా ఇంకా ఇంకా
నీ నోట్లో మాట చూడు ఊరు మారుమవుతుంది. అమ్మ అమ్మాయి పెద్దమ్మాయి నా తల్లి రావే, నా బంగారు తల్లి, నా తల్లి, నా తల్లి, నా తల్లి, నా అమ్మ, నా బంగారు ముక్కు తల్లి. పట్టవలసిన చేప పైకి తేలింది. వస్తాడు సుబ్బారావు గారు వాటి వరకు వచ్చాడు. నువ్వు వెళ్ళి కాస్త ముస్తాబు కా తల్లి,
ఏమిటమ్మా
ముస్తాబు కావే.
ఎన్ని మాట చెప్పానమ్మా నీకు? ఈ పడప వృత్తి ఈ పాడ వృత్తి చేయనని నీకు ఎన్నో మాటలు చెప్పాను కదా.
తప్పమ్మా, అలా అనకూడదమ్మా. పెద్ద పెద్ద వాళ్ళే కులాన్ని నమ్ముకొని కులవృత్తి చేస్తున్నారే. కులవృత్తి చేయటం మన ధర్మం అమ్మ. అమ్మ, కుమ్మరి వారు కుండలు చేయటం తప్పు కాదమ్మా. సాకల వారు బట్టలు శుభ్రం చేయటం తప్పు కాదమ్మా. కమ్మరి వారు కొయ్యలు చెక్కటం తప్పు అంటే ఎలా సరిపోతుంది? అలానే మనం చేసే పని మనం చేయాలమ్మా. అసలు మనం చాలా అదృష్టవంతులమే. ఊళ్ళో పెద్ద ముత్తైదువులు అంటే ఎవరో కాదమ్మా, మనమేనమ్మా. ఊళ్ళో ఎక్కడ ఏ ఇంట్లో ఏ శుభకార్యం జరుగుతున్నా పిలిచి ప్రథమ తాంబూలం మనకేస్తారమ్మా.
అమ్మా
ఇంకొక అదృష్టం కూడా ఉంది. మన దగ్గరకు వచ్చేవాడు ఎవడు తెచ్చినా తాళు బొట్టు దించే పనే లేదు నా తల్లి. నా మాటలు
ఏమిటి అది ఒక బ్రతికేనా? వద్దమ్మా, ఆ బ్రతికే నాకొద్దు, బ్రతికే నాకొద్దు. నా తనువు మనసు సర్వస్వము ఆ శ్రీకృష్ణ భగవానికి అంకితం చేసుకుంటాను. కానీ ఈ భయంకరమైన జీవితాన్ని నేను అనుభవించలేనమ్మా. నీకు దండం పెడతానమ్మా, నేను ఈ పరమ వృత్తి చేయనమ్మా, చేయలేను.
అన్నీ ఒక్కడికి ఇస్తే ఎలా దొరుకుతుంది? ఉండండి నాకు మంచి ఉపాయం వచ్చింది. నీ మనస్సు ఆ పరమాత్మ ఎందు లగ్నం చేయి. ఈ శరీరాన్ని నాకు వదిలిపెట్టు. ఇది నేను చూసుకుంటాను, అసలు ఆయన చూసుకుంటాను.
అమ్మా తప్పు పిచ్చి పట్టిందయ్యా, ఈ పరమ వృత్తి చేయను, చేయను, చేయలేను.
పెద్దది నా మాట ఎందుకు, చిన్నది నా మాట ఎందుకు? నేను ఎవరి కోసం సంపాదించాలి, ఎందుకు సంపాదించాలి? నేను చచ్చిపోతాను, నన్ను ఎవరు చూసుకుంటారు? ఆప ఆప ఆప. నువ్వు నోరు తెరవక. ఏమైంది నీ ధైర్యం ఏమిటి
అమ్మా నువ్వు చచ్చిపోతే అక్కకు నాకు దిక్కు, నాకు పెళ్ళి ఎవరు చేస్తారు?
అమ్మ? ఏడవద్దమ్మా, ఏడవద్దమ్మా, ఎత్తుకుంటే ఎంతో మంది దొరుకుతారమ్మా. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. అంత ఉచిత్. కానీ ఆయన చిత్ర, మన గవర్నమెంట్ వారు బజారు బ్రాందీ షాపులు పెట్టించి సగం దేశాన్ని నాశనం చేశారు. నేను దేశం మొత్తం నాశనం కానీ చావలే నా తల్లి. అందులోకి వెళ్ళి పక్కేసి పూలతో రెడీ చేయము.
అలాగే అమ్మా, నువ్వేం చెప్తాను చేస్తాను, పక్కన మాత్రం నేను.
పక్కే పది పని అవుతుంది అక్కడ.
అమ్మా, ఈ ఊరు కుర్రలంతా చిత్ర పక్కన ఉంటే చిత్ర పక్కన.
ఈసారి నా